తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో మా ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్లో మా వెంకటేశ్వర స్వామికి అంతకు మించి ప్రాధాన్యత మేము ఇస్తాం.
కలియుగ దేవుడికి గుడి కట్టాడు, సెట్ వేశాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ అదే వెంకన్నకి దండం పెట్టి నాన్ వెజ్ వంటకాలు మొదలెడతాడు. అడిగితే మా దైవం అంటాడు, ప్రశ్నించిన విలేకరుల్ని బ్లాక్మెయిల్స్ అంటాడు.
మీ ఉద్దేశం ఏంటంటే అది ఒకటి రికార్డ్ చేసి నన్ను బయట జనాల దగ్గర బ్యాక్ చేయడం మీ ఉద్దేశం.
స్వామి ఫోటో పెట్టుకో, గుడులు వద్దంటే స్వామీజీలకే క్లాసులు తీసుకుంటాడు.
ఫోటో పెట్టుకోండి, ఫోటో పెట్టుకొని మీరు వ్యాపారం మీరు చేసుకోండి. ఆలయం ఆలయం గోపురం నమూనా పెట్టి వ్యాపారం
నేను
మరి వినాలి కదా.
మీరు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఖచ్చితంగా విన్నాను స్వామి.
చెప్పింది కాదు. నమూనా కాదు, మీరండి ఎలాగవుద్ది?
ఎంత జరుగుతున్నా ఆయన మాత్రం వెనక్కి తగ్గడు. గోవిందా అంటే అపనిందా అంటాడు.
బట్ వీళ్ళంతా ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏంటి రీజన్ అన్నది ఆ వెంకటేశ్వర స్వామికే తెలియాలేమో.
వెంకన్న పేరుతో పబ్లిసిటీ అవసరమా? అసలు ఆయన ధైర్యం ఏంటి?
పెట్టి స్వామిని పెట్టి ఆలయ నమూనా పెట్టి మీరు
వెంకన్న గుడిసెట్ తీయనంటూ ఎందుకంత మొండిగా వ్యవహరిస్తున్నారన్నది జనాలకి అర్థం కావడం లేదు. లోతుగా ఆలోచిస్తే ఈ rayudu gari military hotel ప్రారంభించింది స్వయానా T T D board member Jaggayyapeta M L A Jyothula Nehru.
ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, దయచేసి మీరు టీటీడీ, మీరు అత్యున్నతమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాలక మండలిలో సేవకులుగా మీరు ఉన్నారు, పాలక మండలి సభ్యులుగా ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఈరోజు హిందువులందరూ కూడా బాధపడేటటువంటి అంశం ఇక్కడ ఈ చర్చ అనేది మొత్తం దావానంలాగా తెలుగు రాష్ట్రాల్లో వ్యాపించి ఉన్నది. అందరూ బాధపడుతున్నారు.
మన ఎమ్మెల్యే మన టీటీడీ అనుకున్నాడేమో, ఆ రెండడుగుల ఆలయాన్ని మాత్రం తీనని మొండికేస్తున్నాడు ఆ మిలిటరీ హోటల్ యజమాని.
ఆయన రూపాన్ని ఆయన తలుచుకుంటూ ఆనందించే పరిస్థితిలో ఈ హోటల్లో చూస్తే ఆనంద నిలయం నమూనా ఒకసారి వచ్చి చూడండి. మీరే ప్రారంభించారంటున్నాం, మేము చాలా బాధపడుతున్నాం. మీలాంటి పెద్దలు దయచేసి ఇలాంటి సమస్యలు పరిష్కరించాలి. నియోజకవర్గంలో మీ సమస్యను మీరు పరిష్కరించకపోతే రాష్ట్రంలో రేపు మరొకడు అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం నమూనా పెడతారు, రేపు శ్రీశైలం మల్ల మల్లన్న ఆలయం నమూనా పెడతారు, అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం నమూనా మరొకటి పెడతారు. ఈ ఆలయాల నమూనాలన్నీ మనం హోటల్స్లో తెచ్చుకొని అక్కడేమో మందులు చిందులు విందులు పెట్టుకొని అపవిత్రం చేసుకుంటామా?
ఇంత జరుగుతున్నా తన మటన్ బిర్యానీ పబ్లిసిటీలో మాత్రం అస్సలు తగ్గడం లేదు సదరు యజమాని.
స్పెషల్ గెస్టులుగా పెద్దవాళ్ళే వస్తుంటే ఆయనకి దేవుడంటే భయం ఎందుకుంటుందో చెప్పండి.
ఈ మ్యారినేషన్ చేయడం ఎప్పుడూ స్పెషలే. ఆదివారం అవనివ్వండి, బుధవారం అవనివ్వండి, ఈ రెండు రోజులు ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ కి పండగ రోజులనే చెప్పాలి. Because Andhra's largest restaurant star item అయిన మటన్ దమ్ బిర్యానీ ఈ రెండు రోజులు అవైలబుల్ గా ఉంటది.
నీ వంటకాలకి అంతమంది ఫాలోవర్స్ ఉండగా మా వెంకన్నని మాంసాహారాలకు దూరం పెట్టవయ్యా అంటే ఆ మాట వినడం. ఆలయం నమూనా అంటే సెట్ అంటాడు. పోనీ ఆ మాంసాహారాల మధ్య ఈ సెట్ ఎందుకంటే గోవింద నామస్మరణ తప్ప అంటాడు.
మా కుల దైవం సార్, మా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారిని వాడుకొని మేము వ్యాపారం చేస్తున్నామని ఇంత ఇంచు మేము కించపరిచాం, అసలు మేము పరచం.
ఫోటోలు చాలా మంది పెడతారు, నాకు మాత్రం వెంకన్న సెట్టే సెట్ అయిందంటాడు. మటన్ మిలిటరీ హోటల్లో వెంకటేశ్వర స్వామి సెట్ట ముగింపు కోసం జనాలు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ హోటల్ ఓపెన్ చేసిన T T D member Jyothulanehru ఏం మాట్లాడతారా అని భక్తులు ఆయన వైపు అమాయకంగా చూస్తున్నారు.
ప్రతి కస్టమర్ వచ్చి ఇక్కడ ఫోటో దిగి వెళ్తుంటే మాకెంత హ్యాపీగా ఉందంటే మేము పడ్డ కష్టం, మేము పడ్డ శ్రమ మొత్తం మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర ఫుడ్ ఎంత బాగుందో అంతకు మించి మీ వెంకటేశ్వర స్వామి ఇంకా బాగున్నారని చెప్పి చెప్తున్నారు. Thank you, thank you everyone.